తినిపిస్తాను.
చాయ్ తెచ్చినావు, చాయ్ తెచ్చి మరి నువ్వు.
మారండి. అవునా?
తిట్టకు, ఎవరిని తిట్టకు, ఈడ లేడీస్
హలో, తినద్దా?
ఇగో ఆగని ఆ కంకి వేసుకొని ముఖం కొడతావు.
చెప్తున్నా. అదే కదా
ఎవరితో మాట మీరు
డిఎస్పీ కూతురాడా
పల్లె చెప్పు.
వాళ్ళ అన్న ఏపీ చేస్తాడా? అన్నా.
నైట్ వీళ్ళ కళ్ళు వస్తావా?
మామ? ఏం కాదు, ఏం కాదు. ఎవరిని తిట్టకు, ఎవరిని తిట్టకు, ఎవరిని తిట్టకు, వద్దొద్దు.
అయ్యో అన్న ఏమనకండి, చాయ్
బ్రో
అవునా?
బా
అన్నా, నా ప్రభు నాకుంటే చాలానా? అమ్మ నాన్న కూడా
బా
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. అట్లా అన్నవాడుకో మామూలు
నాన్న అమ్మ చనిపోయి ఎన్ని 30 ఏళ్ళు 40 ఏళ్ళు
ఏ స్టేషన్ కదా
తల్లికి వచ్చారు స్వర్గంలో. ఏమమ్మా అని చెప్తామా, మేము చనిపోయి చాలా ఉన్నామా, ఎందుకమ్మా మేమంటే అంత ప్రేమ మీకు?
ఇప్పుతుంది ఆ ముఖం మీద.
చనిపోయి స్వర్గం
బతకడే
సాయిరామ్.
తనా బేబీ అమ్మ రానా రండమ్మా.
బేబీయా? ఎవరికి బేబీ? ఏం బేబీ?
ఏమో మైక్ వేసుకుని పోతుంది ఈమె.
మూడు పళ్ళు కనిపించా.
ఒకటే అది.
బాబు నీ మీద టీ పోసుకోవాలని ఉందా?
అన్నా
అది అది కాదు.
నా కొడుకులు లలిత కూడా ఫోన్ చేసి ఏడిసింది.
ఎందుకు? ఏమన్నా ఏమి
సుబ్బులతో కూర్చి చంపకమే ఆయ్.
సాయిరామ్ నీ పేరా?
చేసేది కూడా పోవాలి మళ్ళీ ఆడికి.
మీ లైఫ్ గురించి అడగండి.
యువతలకు వచ్చింది
నానా ఓకేనా?
నానా.
ఎసానా ఎలక్షన్ గురించి కాదు.
అదే రెండు కళ్ళు
నా పేరు జ్యోతి, మా నాన్న డిఎస్పీ గారు, మా
ఎవరికి అవసరం? అదే ఎంటర్టైన్మెంట్ అక్క, మీకు కంటెంట్ అదే వస్తుంది.
నాన్న డిఎస్పీ గారు. మేము ఇంట్లో పుట్టాము, మా ఇంట్లో నుంచి బయటకు వచ్చాము. మా అన్న ఐపీఎస్ గారు. మీ అందరికీ ఇష్టమైన ఆర్పీ నాలుగు ఆర్పీ మూడో దాన్ని అలా దాన్ని ప్రభు నాకు మా అమ్మ కడుపు నుంచి ఎంచుకున్నాడు, ఇక్కడ వచ్చి పెట్టుకున్నాడు.
ఏ కానీ
ఏం ప్రభు నాకు ఇంత పెద్ద భారం పెట్టే కోటి మంది సతాయిస్తారు కదా అంటే, నీకు వాళ్ళకి నేను సమాధానం చెప్తావా, నీకు దేవుడు కావాలి నాన్న. ఆమె రెడ్డిస్ని కన్వర్టెంక్ ఇచ్చిన కల్లా ప్రభుత్వం వస్తున్నా, ప్రభుత్వం మాట్లాడుతున్నా. ఏ రోజు ఏ పాపం చేయనా తప్పని చేయను, అందరితో ప్రేమతో ఉన్నా. ఒరే
సెల్లు పోలీస్ స్టేషన్
నాన్న, మొన్న నేను ఫోన్లో మాట్లాడుకుంటున్నా, ఫోన్ ప్రభుత్వం మాట్లాడితే ప్రే చేస్తుంటే కరెక్ట్.
చూడకు బాయ్.
దొంగ లంజ నీ పేరు పేరు తల మేము పేరు హలో నవ్వుతున్నాను.
బాబు మీద చల్లగా.
టచ్.
కొడుకులు బద్దాలని చెప్పి ఏమన్నా రేవంత్ రెడ్డి గారు
ఏం మాట్లాడుతున్నా?
అయ్యే రేవంత్, అయ్యే ఆగ, అన్న దగ్గర ఆగ.
సరే ఆ సీఎం గారు నువ్వు ఒక సీఎం అయినా ఒక పద్ధతి ఉందా నీకు?
ఒకటే
సీఎం అంటే 10 కాల పాటు చల్లగున్నావా
చెప్పినాలేమా.
ఫ్లో కట్ అవుతుంది మీ వల్ల.
బేబీ?
బేబీ బోండం
కల్లార పోతున్నానా అదే ఇస్తాను. ఏమన్నా సీఎం అన్నా ఎక్కడ చెత్త కుక్కలు అక్కడ ఉన్నాయి, ఎక్కడ పోలీసులు అనుకున్నా ఏమన్నా సర్వీస్ అనేది దొంగ నా సీఎం గారు, నీ సర్వీస్ అయితే బాగాలేనా?
ఏమనుకో ఉపయోగం?
ఎందుకంటే రాబోయే కాలానికి కాబోయే హీరో నా కొడుకు ఇక్కడికి వచ్చి ప్రతి ఏమన్నా చెల్లెమ్మ నువ్వు అంటే ప్రాణమమ్మా
ఎవరు నాగార్జుననా?
ఎందుకన్నా హీరోయిన్ ఇంటర్వ్యూ ఇస్తుంది కానీ?
కంటెంట్ అక్క, అక్క నీ కంటెంట్ వస్తుంది అక్క.
ఆహా, డిస్టర్బెన్స్ కట్ అవుతుంది ఆవిడ చెప్పి ఫ్లో.
అవునా?
పంపిస్తామని ఎవరు చెప్పారు మీకు? ఛానల్స్లో ఇంటర్వ్యూ తీసుకోవచ్చు కదా,
కాదప్పుడు ఇంకా ఏం రావు. అవి మా మూడు మాటలు వచ్చు.
ఛానల్లో ఇంటర్వ్యూ తీసుకోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు వస్తుంది పార్కాడికి?
ఎమ్మెల్యే సీఎం.
ఆగా అన్న ఆగా.
మీరు వస్తారని తెలిసి వచ్చి మీకోసం వచ్చి, నిజమే మీకోసమే వచ్చాం.
నిజం చెప్పు, అంత లేదు నిజం చెప్తా.
ఫోన్పేకి ఒక 500 కొట్టాలి కదా అక్క.
మీరు దొరకట్ తీసుకుందామని వచ్చి వీడియో తీసుకుందాం.
అబ్బా మా నిన్న ఒక బాబు కలిశాడు
అన్న ఊరుకోనా, ఫ్లో కట్ అవుతుంది. నిన్న ఒక బాబు చెప్పుమా.
అట్లా ఎవరెవరో డిస్టర్బ్ చేస్తారు.
నానా, నాకంటే ఒకటే కొడుకు, పెళ్ళైపోయింది, ఇద్దరు ఆడపిల్లలు, మన బాబు ఎవరు మనసు తీసుకొచ్చి ఎంత గొప్ప ఇట్లా అందరితో ప్రేమతో మాట్లాడాలని దేవుడు ఇక్కడ ఎంచుకొని పెట్టుకున్నాడు. ఏ చర్చి పాత్ర కనపడిన ప్రభు నాకు ఒక్కదానికే మాట్లాడుతున్న కాళ్ళు మునిపేది కూడా చూపించాడు. ఎక్కడ బ్లెస్ చెప్తున్నా, ఎక్కడ నుంచి వాళ్ళంటే ఇక్కడికి వస్తారు.
ఆమె పేరు బ్లెస్సీ.
నేను ఉప్పలో పోలీస్ జాబ్ చేశాను 30 సంవత్సరాలు. నిన్న మా సీఏ గారు ఫోన్ చేసి ఏడుస్తున్నాడు, జ్యోతమ్మ మీరు చాలా గ్రేట్ జ్యోతమ్మ. బేబీ బజార్లు అని చెప్పు చెల్లెమ్మ, ఇంత ప్రేమతో ఇంత పేదవాళ్ళు ఇంత ప్రేమతో ఎవరన్నా మాట్లాడరా?
ఎవ్వరు మాట్లాడరు.
50 కిలోలు తగ్గిపోయినాను, అబద్ధం కదా.
అవు లేకపోతే బోండమే,
మీ అసలు పేరేంటి?
నా పేరు జ్యోతి, కే జ్యోతి,
బోండం
అసలు పేరు జ్యోతి అనా?
నా శివజ్యోతి.
బోండం
శివజ్యోతి అయితే మా ఇంట్లో శివ అంటారు అందరు ముద్దుగా. మా ఇంటికన్నా ప్రేమ
క్యూటీ అంటారు, క్యూటీ.
ఎయిర్పోర్ట్లో ఒంగోన్నా నువ్వు ఏదో కైలు పైకి లేదు, పైకి లేదా కనపడలేదా
వంగని ఆయన వంగితే నీకే
లోపల లోపల దాన్ని బడి
నానా? వస్తుందా?
బాగా వస్తుంది, మాట్లాడండి.
తెల్లగా ఉన్నావు.
ఇక్కడ
తెల్లగా ఉన్నావు, చైనా పీస్.
మాట్లాడకండి.
అరే అన్నా నాన్న ఒక 5 నిమిషాలు అక్క కోసం, అక్క కోసం, అక్క కోసం
ఒక్క 5 ఎక్కడ ఆగుతున్నారు మీరు? మధ్యలో ఫ్లో కట్ చేస్తున్నారు.
ఆమె మాట్లాడే
సీఎం గారు నువ్వు ఒకటే బాగుంటావు, నువ్వు బాగున్నావు.
ఏమన్నా రేవంత్ రెడ్డి
వస్తున్నాయి కదా, ఎవరు గెలుస్తారంటారు?
సో సారీ బేబీ, ఎందుకంటావా గెలవాల ఇంకొకటి ఉన్నాను. ఏమన్నా తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు
మళ్ళీ పవన్ కళ్యాణ్ అన్న, అగో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడక ఇంకా.
నీ ముఖం మీద మాట్లాడతా తప్ప ఏ గొప్ప
అబే
ఆకులు కోకులు కాదు.
పవన్ కళ్యాణ్
పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు అక్క గెలిపిస్తున్నా కానీ 10 కోట్లు గెలిచి మంచిగా చేసుకున్నా మంచిగా ఏనా ఏమైనా జగన్ గారు పులివెందుల జగన్ గారు తమ్ముడా నువ్వంటే నా ప్రాణం అంటావు కదా, మా ఇంటి ఎన్నికలు ఉంటావు కదా నానా బేబీ బ్లెస్సే.
గో గో ఏ ఏ ఎన్ని సున్నాలు ఉంటాయి 10 కోట్లకి? అది మాకి బ్లెస్సీ కాదని
ఇంత పెద్ద ఎవరో ప్రతి పిల్లలు ఇక్కడ చదువునే కన్ను వచ్చి లవ్వులంట గీవులంట చున్నీ లేకుండా ఎంత బలిసిపోయినారు తెలుసా? ఏనా
మగోళ్ళు కూడా అలాగే ఉన్నారు మరి.
మొగ్గలు ఆ గబ్బుల నుంచి కొడుకున్నారు రాళ్ళ వయసాలే.
బనియన్లు వేసుకుని
అమ్మ మొట్ట మీదగానే
మీకు పెళ్ళి
ఏ పెళ్లి
అరే అక్క కాదు కాదు, అక్క అక్క చెప్పేది నువ్వు.
మీ ఆయన పేరేంటి?
ముగ్గురు మొగళ్ళంట, ముగ్గురు మొగళ్ళు
మీ ఆయన పేరేంటి?
అమ్మమ్మ అయింది ఈరోజే, అమ్మమ్మ అయింది. కొడుకు పుట్టిండు. ఒక్కసారి మామయ్య అన్నమ్మా.
నాకంటే ఒకటే కొడుకు.
వినిపించట్లే.
ఏందన్నా ఏమన్నా అల్లు అర్జున్ గారు, పుష్ప గారు
అది
వీళ్ళందరూ ఫ్యాన్స్ బిగ్ బాస్ మరి. వీళ్ళందరూ ఫ్యాన్స్.
కాదు, ఏ వేషం లోకులు కాకులు ఆంటీకి.
ఫ్యాన్స్ ఇక్కడ లోకల్
పళ్ళ సందులోనా
కాకలకి ఫ్యాన్స్ మేము.
అది డయాడ్ ఫ్యాన్స్.
నీకు బొమ్మ కొట్టిస్తా నేను.
బా కోసుకుంటా కార్చుకుంటా.
నీ ఇక్కడ ఫోటో కొట్టిస్తా నీది.
ఏది కర్రగుందా తెల్లగుందా? ఆడ కూడా
లేదు ఇగో అమ్మా అమ్మా అమ్మా
పళ్ళు ఉన్నాయా లేవా?
ఇంత పెద్ద హైదరాబాద్లో ఒంటరిగా ఆడ మనిషి ఎక్కడైనా ఉంటారా?
60,000.
కంచి దేవునితో కఠినంగా ఉన్నా. నాకు ప్రభు ఉంటే చాలు. హీరో శ్రీకాంత్ గారిని భర్తనిచ్చాడు, అతనితోనే కొడుకును ఇచ్చాడు.
అమ్మా నీ ఫోటో కొట్టించుకుంటా అమ్మా ఇక్కడ.
ఇప్పుడే పొద్దున ఫోన్ చేశారు, జ్యోతమ్మ నువ్వు అంటే నా ప్రాణం జ్యోతి అట్టిట్టాను.
I love you, love you అన్నా.
నేను ఒక మాట అమ్మా, నువ్వు వద్దు నేను వద్దు, నాకు తోడు నా ప్రభు ఉంటే చాలు.
నీకు
ఎంత గొప్ప హ్యాపీ.
అక్రమ సంబంధమే, నీకు అక్రమ సంబంధమే.
ఏనా స్వర్గం ఇప్పించాడు నా ప్రభు, కల్లారు స్వర్గం ఇప్పించాడు.
స్వర ఏడా ఎట్లుంటది అన్న?
బేబీ నాన్న మీకు ఛానల్ అంటే నాకు ఫోన్ నెంబర్ ఇస్తే మీకు ఫోన్ నెంబర్ నీ ఛానల్ ఇస్తాను.
కన్నా
మొత్తం క్లియర్ చెప్తాను. చాలా మంది పేరు చెప్తారు. మీ పేరు పేరు
మొత్తం స్వర్గలోకంలో ఎట్లుంటే అట్లా చెప్తుంది.
సలో సరే.
ఓకేనా? Thank you. Babu A class Babu A class?
500 కొట్టంటది.
బాబు చిన్న బాబు 2 సంవత్సరాలు బాబు.
ఎవరు చూస్తున్నారు? ఎవరు చూస్తున్నారు ఇంట్లో? బాబుని ఎవరు చూస్తున్నారు?
అమ్మ మా అమ్మ దుర్గా.
అమ్మ పేరు ఏం పేరు? మేడం గారు జ్యోతమ్మ గారు అడిగారమ్మా అని చెప్తాను.
సెల్ఫీ అక్క, ఒక సెల్ఫీ
డబ్బులు ప్రే చేసుకో.
అది. కానీ ఫోన్ పే ఒకటి 500 కొట్టు. బా అబ్బా ఆటో ఆటో బా నేను కోసుకుంటా.
అమ్మమ్మ
అది నాకంటుంది కాదు, తీసుకొని నాకంటుంది.
అమ్మనా?
అమ్మవా వండవు అమ్మవా.
ఏ.
అక్క అక్క నువ్వు రాక, ఇప్పుడు ఇంటర్వ్యూ నీదిదా.